స్వామివారు ప్రోగ్రామ్ చేశారు కదా, అప్పుడు
అప్పుడు రాలే, దానికి ముందు వచ్చాం. అంటే మేము అంటే చివరి రోజు ఏది మన పురుషోత్తమ మాసం ఆఖరి రోజులో వచ్చాం.
ఆహా, ఓకే.
పురుషోత్తమ మాసం మొన్న
మిమ్మల్ని ఆశ్రమంలో చూసాను స్వామి, అందుకే అడిగింది అదే.
అమ్మ వచ్చాను. అలాగే మొన్న కర్నూలు వెళ్ళాం, అష్టాక్షరి స్వామి వారి ఆధ్వర్యంలో.
గోకులం, శ్రీ గోకులం.
అద్భుతం, ఎంత బాగుందో, అద్భుతం అసలు.
అవును, గోదా గోకులం.
వాళ్ళు 108 గృహాలు, దివ్యదేశాల్లాగా ప్రతి పాసురానికి ఒక ఇల్లు.
108 దివ్య దేశాలకి మొత్తం కట్టారు.
అబ్బా చాలా చాలా అద్భుతం,
తిరుప్పావైకి 30 పాసురాలకు 30 గృహాలు.
అద్భుతం అసలు కాన్సెప్ట్. అలా ప్రతి ఊర్లో ఒక దివ్యదేశం ఉండాలి. అంటే మనిషికి పట్టాలమ్మా, నేను ఇక్కడి నుంచి మళ్ళీ పుట్టకూడదు అనే భావం పడితే అలా దివ్య దేశాలు వస్తాయి. లేకపోతే ఉన్న దేశాలు కాస్త దిక్కుమాలిన దేశాలు అయిపోతాయి. మరి అంతే కదమ్మా. పాకిస్తాన్ అనేది ఏదో వేరే ప్లేస్ నుంచి రాలే కదా, మనుషుల్లో ఉండే వాళ్ళు పందులుగా మారిపోతే పాకిస్తాన్ పుట్టిందంతే. అక్కడ లాహోర్ అనే ప్లేస్ ఉంది, అది లవపురం, అంటే
అవును, మనది
రాముడి కొడుకు లవుడి చేత పరిపాలించబడింది.
లవుడు. అవును,
ఏం చేస్తాం ఇప్పుడు? అక్కడ ఏ దేవాలయం ఉండదు, ఏ పండగ ఉండదు, ఏ వెలుగు ఉండదు, అన్ని పందులు. అందుకని మనం ఈ ఉత్సవం, ఈ వైభవం, ఈ వెలుగులు. శివశంకర్ ఏమో నీ పని నువ్వు చెయ్యి. ఇక్కడ ఇంత వెలుగు కనబడుతుంది, తిప్పరా వెలుగు కనబడుతుంటే ఇలా చూపిస్తే కదరా బాబు అందరు భలే తిరుగుతారు. ఈ వెలుగు ఎప్పటిదాకా ఉంటుంది? హిందువులు మెజారిటీగా ఉంటేనే. హిందువులు ఒక్కసారి మైనారిటీ అయితే వెలుగులే ఉండవు, రక్తపాతమే. అందుకని పిల్లలకి చెప్పాలి, మన టార్గెట్ పిల్లలై ఉండాలి, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. అమ్మో ఆపేరా బాబు గోల.